సింధు నాగరికత క్రీస్తు శకం పంతొమ్మిది వందల ఇరవై కంటే ముందు చరిత్రకారుల భావనలు ఆర్యులు శ్వేతజాతీయులు, వారు ఎక్కడో మధ్య ఆసియా లేక నల్ల సముద్ర తీరం నుండి గుర్రాలపై భారతావనికి వచ్చి స్థానికులైన ద్రావిడులైన నల్లవారిని తరిమివేసి అఖండమైన విజ్ఞానాన్ని ఆవిష్కరించి నాగరికతను నిర్మించారని చెబుతున్నాయి. సర్ జాన్ మార్ష్ అనే చరిత్రకారుడు పంతొమ్మిది వందల ఇరవైలో జరిపిన తవ్వకాలలో బయటపడిన సింధు నాగరికత అవశేషాలు హరప్ప, మొహెంజదారో మొదలైన స్థలాలు, లోథల్ రేవు, నగర నిర్మాణ రీతులు, స్నానవాటికలు, ధాన్యాగారాల ఆనవాళ్లు భారతదేశంలో పదివేల సంవత్సరాలుగా నాగరికత ఉన్నత స్థాయిలో వర్ధిల్లిందని రుజువు చేస్తున్నాయి. దీనితో ఆర్యుల దండయాత్ర సిద్ధాంతం బలహీనపడింది. నగర నిర్మాణ కళ, ఓడరేవుల నిర్మాణం. క్రీస్తుకు పూర్వం మూడు వేల సంవత్సరాల నాటికే నగర నిర్మాణ కళ విలసిల్లింది. విశాలమైన రహదారులు, ఉత్తర దక్షిణాలుగా, తూర్పు పడమరలుగా వ్యాపించిన వీధులు, కూడళ్ల నిర్మాణం నిర్మాణ చాతుర్యాన్ని తెలుపుతున్నాయి. భూగర్భ మురుగునీటి పారుదల వ్యవస్థ తొలి సింధు నాగరికత ప్రజల పనితనాన్ని తెలియజేస్తున్నాయి. క్రీస్తుకు పూర్వం తొమ్మిదవ శతాబ్దం నాటి కుషీనగర్లోని భవనాల మీద స్తూపాకార సిలిండరికల్ నిర్మాణాలు, గాలి వెలుతురు నిరంతరం ప్రసరించడానికి వీలుగా నిర్మాణాలు ప్రపంచంలో ఎక్కడా లేవు. మహాస్నానవాటిక మొహెంజదారో, ధాన్యాగారం Harappa, Bronze Age civilization three thousand three hundred to thirteen hundred B C, mature period two thousand six hundred to nineteen hundred B C. Sindhu నాగరికత తూర్పున గాగర్ వ్యాలీ, ఎగువన గంగానది, యమునా నది, పశ్చిమమున మక్రాన్, బెలూచిస్తాన్, ఉత్తరం ఆఫ్ఘనిస్తాన్, దక్షిణం వైపున మహారాష్ట్ర వరకు వ్యాపించింది. దీని విస్తీర్ణము పన్నెండు లక్షల అరవై వేల స్క్వేర్ కిలోమీటర్లలో వ్యాపించింది. జనాభా దాదాపు ఐదు మిలియన్లు. అప్పటి సమకాలీన మెసపటోమియా, ఈజిప్టు నాగరికతల కంటే విస్తీర్ణంలో, జనాభాలో కూడా చాలా ఎక్కువ. సింధు నాగరికత ప్రజలు కాల్చిన ఇటుకలతో భవన నిర్మాణాలు, బహుళ అంతస్తుల భవనాలు నిర్మాణం, భూగర్భ మురుగునీటి పారుదల వ్యవస్థ అభివృద్ధిపరిచారు. ఓడరేవు లోథాల్. క్రీస్తుకు పూర్వం రెండు వేల నాలుగు వందల సంవత్సరం నాటికి సింధు నాగరికతలో ప్రాముఖ్యత కలిగిన ఓడరేవు ప్రపంచంలోకెల్లా ప్రాచీనమైనది.
లోథల్ ఓడరేవుని పంతొమ్మిది వందల యాభై నాలుగులో కనుగొన్నారు. అది నేటి డోక్లా తాలూకా, అహ్మదాబాద్ జిల్లా, గుజరాత్లో ఉన్నది. ఇక్కడ జరిపిన తవ్వకాలలో ఓడరేవుకు సంబంధించిన డాక్లు, ఒక నగరము, ధాన్యం గిడ్డంగి, వాణిజ్య సముదాయం కనుగొన్నారు. ఓడరేవుని సముద్రానికి కొద్ది దూరంలో ఒక కాలువ ద్వారా నిర్మించారు. దీనివల్ల ఇసుక మేట వేయడం, తొలగించడం నివారింపబడ్డాయి. ఓడరేవుల నిర్మాణం, మరమ్మతులకు విడివిడి డాక్లు ఉండేవి. అప్పుడు ఉన్న టెక్నాలజీకి ఇది ఇంజనీరింగ్ అద్భుతంగా భావిస్తారు చరిత్రకారులు. దిక్సూచి. ఇంకా తవ్వకాల్లో సెల్ కంపాస్, లోహశాస్త్రానికి సంబంధించిన పరికరాలు దొరికాయి. లోహాలు రాగి, ఇత్తడి, బంగారం వెలికి తీయటం, ఉపయోగించడం సింధు నాగరికత ప్రజలకి తెలుసు. వ్యవసాయం, వ్యాపారం, రవాణా సారవంతమైన సింధు నది పరివాహక ప్రాంతం వ్యవసాయానికి అనుకూలంగా ఉండేది. వీరు బార్లీ, ఖర్జూర, పత్తి, మిరియాలు పండించేవారు. ముఖ్యంగా పశువులను మచ్చిక చేసుకొని రెండు చక్రాల బండికి ఎద్దులని అమర్చి సరుకు రవాణా చేసేవారు. వీరికి అప్పటికే చక్రం తెలుసు. సమకాలీన సంస్కృతులతో సంబంధాలు. పర్షియా, మెసొపొటేమియా, ఈజిప్ట్ సంస్కృతులతో వ్యాపార వాణిజ్య సంబంధాలు ఉండేవి. లోథల్ తవ్వకాల్లో ఈజిప్టుకు చెందిన టెర్రకోట మమ్మీలు లభించాయి. సరిగ్గా ఇటువంటి మమ్మీలే మొహెంజొదారోలో కూడా లభించాయి. సింధు నాగరికత కాలం నాటి ముద్రలు ఈజిప్టు తవ్వకాల్లో లభించాయి. ఈజిప్టులోని దేవాలయాల తా దేవాలయాలు చాలా వరకు భారత వాస్తురీతులను పోలి ఉంటాయి. మతం, పరిపాలన. స్వస్తిక్ సింధు నాగరికత తవ్వకాలలో బయటపడినది. శివుణ్ణి లింగ రూపంలో పూజించేవారు. శివుణ్ణి శివుడు, రుద్రుడు అనే నామాలతో పాటు పశుపతిగా పూజించేవారు. ఈ నాగరికతలో మరణించిన వారిని వారి వస్తువులతో పాటు ఖననం చేసేవారు. వీరు అశ్వత్థ వృక్షం వంటి చెట్లను, పాములను పూజించేవారు. వీరు సంతానాత్మక మతం అవలంబించేవారు. దీని ప్రకారం అమ్మ తల్లిని పూజించేవారు. తలకి కొమ్ములు గల ఒక మూర్తిని పశుపతి అని పూజించేవారు. శివలింగం వంటి రాళ్లను పూజించినట్లు కనిపిస్తుంది. ఇది శైవం పూర్వస్థితి అని అర్థం అవుతుంది. పరిపాలన. మొహెంజొదారోలో లభించిన రాతి మీద చెక్కిన ఒక పురుషుని తలను ఆధారం చేసుకొని అనేక ప్రతిపాదనలు వచ్చాయి.
ఈ బొమ్మ చూడటానికి మతాధికారి బొమ్మల తలకు ఒక పట్టం వంటిది ఒక బిళ్ళతో పాటు ఉంటుంది కాబట్టి మతాధికారులే అధికారాన్ని నిర్వహించి ఉంటారని ప్రతిపాదన ఉంది. ఈ దృక్పథంతో చూస్తే క్రీస్తుకు పూర్వం ఆరో శతాబ్దంలో షోడశ మహాజనపదాలు ప్రత్యేక నగర రాజ్యాలుగా విలసిల్లాయో, సింధు మైదానాలలో హరప్ప నాగరికతకు చెందిన నగరాలన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్క నగర రాజ్యంగా మార్పు చెంది ఉండవచ్చు. వీటిలో కొన్ని గంగా మైదానంలో కొత్తగా ఏర్పడి ఉండవచ్చు. నగర నిర్మాణం. ప్రత్యేక నిర్మాణాలు పట్టణ స్వభావాన్ని అర్థం చేసుకోవడానికి సూచికలు. హరప్ప నూట అరవై తొమ్మిది ఇంటూ నూట ముప్పై ఐదు అడుగుల వైశాల్యం ఉన్న ఒక నిర్మాణాన్ని గుర్తించారు. దీన్ని గా ధాన్యాగారంగా గుర్తించారు. పన్నులు ధాన్యం రూపంలో జరిగేవి. దీన్ని నిల్వ ఉంచడానికి ఇంత పెద్ద నిర్మాణం అవసరమైంది. మొహెంజదారోలో నూట ఎనభై ఇంటూ నూట ఎనిమిది అడుగుల వైశాల్యం గల భవన ప్రాంగణంలో ముప్పై తొమ్మిది ఇంటూ ఇరవై మూడు అడుగుల వైశాల్యంతో ఎనిమిది అడుగుల లోతు గల ఒక నిర్మాణం కనుగొనడం జరిగింది. దీన్ని స్నానవాటికగా గుర్తించారు.
ఈ కంటెంట్ మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి.